ఆకాశంలో అద్భుత దృశ్యం ఆవిష్కృతం కానుంది. 6 నిమిషాల పాటు ప్రపంచవ్యాప్తంగా కారు చీకట్లు కమ్ముకొనున్నాయి. అవును, ఇది ఓ అరుదైన సూర్యగ్రహణం కారణంగా సంభవించనుంది. 2027లో అరుదైన దీర్ఘకాలిక సూర్యగ్రహణం ఏర్పడనుంది. ఏకంగా 6 నిమిషాల పాటు కొనసాగనున్న ఈ సూర్యగ్రహణం యూరప్, ఉత్తర అమెరికా మరియు మధ్య ప్రాచ్యం ప్రాంతాల్లో సంభవిస్తుంది. గ్రేట్ నార్త్ ఆఫ్రికన్ ఎన్క్లిప్స్గా పిలువబడే ఈ ఖగోళ దృశ్యంలో చంద్రుడు సూర్యుడిని పూర్తిగా కప్పివేస్తాడు. ఈ గ్రహణం పగటిపూట ఏర్పడటం వల్ల భూమండలం 6 నిమిషాల 23 సెకన్ల పాటు అంధకారంలో మునిగిపోతుంది. ఇది 123 సంవత్సరాలలో భూమిపై కనిపించే అత్యంత సుదీర్ఘమైన సూర్యగ్రహణంగా, అరుదైన ఖగోళ సంఘటనగా నిలుస్తుంది. ఈ సూర్యగ్రహణం అట్లాంటిక్ మహాసముద్రం మీదుగా ప్రారంభమై తూర్పు దిశగా యూరప్, ఆఫ్రికా, మధ్యప్రాచ్యం వైపు కదులుతుంది. గ్రహణం పూర్తి దృశ్యం 258 నుండి 275 కిలోమీటర్ల వెడల్పు గల సన్నని బ్యాండులా కనిపిస్తుంది. దక్షిణ స్పెయిన్లోని కాడిస్, మలాగా వంటి నగరాల్లో 4 నిమిషాలకు పైగా చీకట్లు కమ్ముకుంటాయి. ఉత్తర మొరాకోలోని టాంజియర్, టెటౌవాన్ మరియు మధ్య ఈజిప్ట్లోని లక్సర్ సమీపంలో 6 నిమిషాలకు పైగా పూర్తి అంధకారం అలముకుంటుంది. నైరుతి సౌదీ అరేబియాలోని జెడ్డా, మక్కా, యెమన్ మరియు ఈశాన్య సోమాలియా ప్రాంతాల్లో కూడా ఈ గ్రహణం కనిపిస్తుంది. గ్రహణం భారత మహాసముద్రంలో ముగిసే ముందు చాగోస్ దీవులను దాటుతుంది. ఈ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు. తూర్పు ఆసియా, ఆస్ట్రేలియా మరియు ఇతర కొన్ని ప్రాంతాల్లో కూడా ఈ గ్రహణం కనిపించకపోవచ్చు. కొన్ని చోట్ల కేవలం పాక్షికంగా కనిపిస్తుంది. ఈ గ్రహణం ప్రత్యేకత ఏంటంటే, ఈ సూర్యగ్రహణం భూమి సూర్యునికి దూరంగా ఉండే సమయంలో మరియు చంద్రుడు భూమికి దగ్గరగా ఉండే సమయంలో సంభవిస్తుంది. దీనివల్ల సూర్యుడు చిన్నగా, చంద్రుడు పెద్దగా కనిపించి గ్రహణం యొక్క దీర్ఘకాలికతను పెంచుతుంది. దానికి తోడు ఈ గ్రహణం భూమధ్యరేఖ సమీపంలో జరుగుతుంది. ఇక్కడ చంద్రుని నీడ భూమిపై నెమ్మదిగా కదులుతుంది. దీనివల్ల గ్రహణ సమయం పెరుగుతుంది. ఈ గ్రహణం శాస్త్రవేత్తలకు సూర్యుని కరోనాను అధ్యయనం చేసే అరుదైన అవకాశాన్ని అందిస్తుంది.